శ్రీ చక్కెర తులసీకృష్ణ స్వామి వారు సాంఘిక మాధ్యమంలో ధారావాహికంగా అందిస్తున్న రామాయణానుభవాన్ని మా నాన్నగారైన శ్రీమద్ తిరుమల వెంకట వేణుగోపాలాచార్యులు గారి ద్వారా విని ఆనందిద్దాం.
రామాయణానుభవం బాలకాండ. రామాయణానుభవం ముప్పై. గంగావతరణ గాథను విశ్వామిత్రుని ద్వారా విన్న రామలక్ష్మణులు రాత్రి సుఖంగా గంగాతీరంలో నిద్రించి ఉదయం కావడంతోనే విశ్వామిత్ర సమేతంగా నౌకా సహాయంతో గంగోత్తర తీరం చేరి అక్కడ విశాలపురాన్ని చేరారు. రామలక్ష్మణుల కోరికపై మహర్షి విశాలపురి పూర్వవృత్తాంతాన్ని, సముద్ర మథనగాథను వివరించాడు. దేవతలు దైత్యులు తాము అజరులు అమరులు కాదలచి క్షీరసాగరంలో నిక్షిప్తములయ్యున్న అమూల్య ఔషధాల సారాన్ని సేవింపదలచేరు. క్షీరసాగరంలో మందరాద్రిని కవ్వంగా చేసుకొని దానికి అనేక శిరస్సులు గల వాసుకి మహాసర్పమును త్రాడుగా చుట్టి మథనానికి సిద్ధమయ్యారు. సహస్ర సంవత్సరాలు అలా చిలుకగా వాసుకి సహస్రశ్రమల నుండి విషాగ్ని జ్వాలలు ఎగసి హాలాహలము ఉద్భవించింది. దానిని పానం చేయడానికి భక్తవశంకరుడైన శంకరుడు ముందుకొచ్చాడు. ఆ గరళాన్ని తన గరమందే నిలిపాడు. అనంతరము మళ్ళీ మథనం మొదలైంది. మంధర మథానము పాతాళము దాకా దిగిపోయింది. సురాసురుల ధనపై జగద్భర్త తాబేలుగా మారి తన వీపుపై మంధరాన్ని భరించాడు. అంతేకాదు, తాను కూడా ఉపేంద్రుడిగా ఆ కవ్వాన్ని త్రిప్పసాగాడు. మరొక వెయ్యి వర్గాలు గడిచాయి. దండ కమండలధారి అయి ధన్వంతరి దివ్యవైద్యుడు ప్రభవించాడు. అసంఖ్యాకులైన అప్సరసలు ఆవిర్భవించారు. ఆ అద్భుత సుందర సురభామినులను ఎవ్వరూ సొంతం చేసుకోవాలనుకోలేదు. అందువలన వారు సర్వదేవతా సాధారణులుగా మిగిలిపోయారు. ఆ తరువాత వరుణపుత్రి వారుని సురభాండంతో ఉదయించింది. సురను సేవించిన దేవతలు సురులయ్యారు. దాన్ని ఆదరింపని దైత్యులు అసురులయ్యారు. అంతరం ఉచ్చైశ్రవము, ఐరావతము, కౌస్తుభమణి కల్పవృక్షాలు కలిగాయి.
వచ్చిన ప్రతి వస్తువును అదే లాభంగా ఆదితేయులు సొంతం చేసుకున్నారు. అమృతమనే అంతిమ లక్ష్యంగా భావించిన అసురులు మిగిలిన వస్తువులపై తమకము చూపక వాటిని దేవతలు తీసుకుంటూ ఉంటే ఊరుకున్నారు. అంబోధి మదనాంతములో అమృతం ఆవిర్భవించింది. శ్రీమహావిష్ణువు స్వయంగా మోహిని రూపము ధరించి అమృతాన్ని ఆదితేయులందరికీ అందించాడు. అసురులకు అమృతం అందలేదు. అమృత వినిమయాంతంలో మోహినిమయమైంది. మోసాన్ని గ్రహించి రాక్షసులు దేవతలపై యుద్ధాన్ని ప్రకటించారు. అయితే భగవత్ సహాయంతో దేవతలు రాక్షసులపై విజయాన్ని సంపూర్ణంగా సాధించారు. ఇది విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు వినిపించిన క్షీరసాగర మథన వృత్తాంతము.